హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనమైతే ఒక శారీ బ్లౌజ్ అనేది కట్ చేసుకుందాము. శారీ వచ్చేసేసి బ్లాక్ శారీ అండి. బ్లాక్ శారీకి రన్నింగ్లోనే బ్లౌజ్ కూడా రన్నింగ్లోనే వచ్చేసింది. ఆ బ్లౌజ్ అయితే మనం ఇప్పుడు కటింగ్ చేసుకుందాము. కట్ చేసుకునే ముందు మనం ముందుగా లైనింగ్ను వాష్ చేసేసుకుని ఈ విధంగా మడత పెట్టేసుకున్నట్లయితే మనకి కటింగ్ చేయడానికి చాలా నీట్గా అనేది ఉంటుందండి. ఒకవేళ మీ దగ్గర ఐరన్ బాక్స్ ఉంటే మీరు ఐరన్ చేసేసుకోండి. నా దగ్గర అయితే ఐరన్ బాక్స్ లేదండి, నేను ఇంకా ఐరన్ చేయను. ఇట్లా మడత పెట్టేసేసి హోల్డ్ చేసేసి చక్కగా నేను నీట్గా ఉన్న తీగ మీద అయితే ఆరేస్తానండి. అట్లా ఆరేసినప్పుడు మనకి చక్కగా అనేది వచ్చేస్తుంది. అదే మనం ఎలా మడితే అలా ఆరేసేసామనుకోండి, అది క్రాసులు అనేవి వచ్చేస్తాయి. అట్లా వచ్చినప్పుడు కంపల్సరీగా మనం ఐరన్ చేయాల్సిందేనండి. నేనైతే ఐరన్ చేయను, చక్కగా ఈ విధంగా మడత పెట్టేసేసి పెట్టేసుకుంటాను. ఇప్పుడైతే మనం ఆల్రెడీ వాష్ చేసాం కదా, దీన్ని వాష్ చేసినప్పుడు ఏమవుతుందంటే క్రాస్ పీసులు అనేది వస్తుంది. ఆ క్రాస్ పీసులు మనం స్ట్రైట్గా గీసేసుకోవాలి. ఓన్లీ ఇంట్లో స్టిచ్చింగ్ చేసేవాళ్ళు మాత్రమే లైనింగ్ను వాష్ చేసి నీట్గా కుడతారండి. బొటిక్లో స్టిచ్చింగ్ చేసేవాళ్ళు అయితే లైనింగ్ను వాష్ చేయటం నేనైతే చూడలేదు. ఎందుకనంటే నేను ఒక చోటకి వెళ్ళినప్పుడు, బొటిక్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే లైనింగ్ని తీసేసుకుని లైనింగ్ను ఐరన్ చేసేస్తున్నారు. లైనింగ్ను ఐరన్ చేసేస్తున్నారు. ఇకని ఏంటండి నేను అడిగాను మామూలుగా వాష్ చేయరా అంటే, ఇవన్నీ వాష్ చేసేటప్పటికి మనం వర్క్ అనేది చేయలేమండి. వర్క్ మనం కంపల్సరీ ఎక్కువ అవ్వాలంటే ఇవన్నీ వాష్ చేస్తే కూర్చుంటే వర్క్ అవ్వదు అని చెప్పేసి అన్నారండి ఆయన. నేను అడిగాను అసలు వాష్ చేస్తారా చేయరా అని, నేను ఐరన్ చేసేస్తానండి అని అన్నారు. ఇంకా నేనేమి మాట్లాడలేదు. అయితే మనం ఇప్పుడు బ్లౌజ్ కటింగ్ చూద్దాం. చూడండి, ఇప్పుడైతే ఇది నార్మల్గా మనం బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఏదైనా సరే మనం ఖర్చుల వైపు అనేది ఈ విధంగా పెట్టేసుకోవాలండి. చూడండి, ఖర్చుల వైపు ఇలా పెట్టేసేసుకున్నట్లయితే మనకి ఎంత ఖర్చు కావాలో మనం అంత తీసుకోవడానికి చాలా బాగుంటుందండి. ఇలా పెట్టేసేసుకోండి. చూడండి, ఆది బ్లౌజును ఖర్చుల వైపు అంటే తిరగవేసి పెట్టేసేసుకున్నట్లయితే మనకి మార్కింగ్ చేసుకోవడానికి చాలా సింపుల్గా ఉంటుందండి. అంటే ఖర్చు ఎక్కువ పెట్టుకోవడం తక్కువ పెట్టుకోవడం అనేది చక్కగా బాగుంటుంది. ఈ విధంగా పెట్టేసేసుకోండి. పెట్టేసుకుని షోల్డర్ దగ్గర 5.5 పెట్టుకోండి. చూడండి, షోల్డర్ దగ్గర నేను ఈ బ్లౌజ్కి అయితే 5.5 పెడుతున్నానండి. 5.5 కాకుండా ఎక్కువ ఎవరికి పెడతారంటే ఎక్కువ సైజు వచ్చేసేసి 6 వరకు పెడతారు. 6 ఎవరికి పెడతారంటే హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి, అంటే బాగా కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి 40 పైన 40 కాడ నుంచి 40 పైన ఉన్న వాళ్ళకి మాత్రమే మనం షోల్డరు 6 తీసుకుంటాము, ఆర్మ్ హోల్ కూడా 6 తీసుకుంటామండి. ఇప్పుడు వచ్చేసి ఈ బ్లౌజ్కి అయితే మనము 5.5 ఆర్మ్ హోల్కి 5, 5.5 షోల్డర్ భాగం ఈ విధంగా మార్కింగ్ చేసేసుకుందాము. నెక్ కూడా వాళ్ళకి నెక్కి ఎంత ఉందో అంతే మార్కింగ్ చేసేసుకుందామండి. ఆ విధంగా చేసేసుకుని పైన 2.5 పెడుతున్నాం కాబట్టి కింద 3 చూడండి, కింద ఈ విధంగా 3 పెట్టేసేసి మార్కింగ్ చేసేసుకుందాము. అలాగే మీరేం చేస్తారు, ఒకవేళ ఇంకొక వీడియోలో చెప్తానండి అదైతే, అంటే పైన 2.5 పెట్టుకుని కింద 2.5 పెట్టుకుని కూడా మార్కింగ్ చేసుకోవచ్చు. కానీ మార్కింగ్ చేసేటప్పుడు అనేది కొంచెం లోనకు అనేది గీసుకున్నట్లయితే రౌండ్గా అనేది వస్తుంది. చూడండి, అంటే కొంతమంది ఎక్కువ బ్రాడ్ నెక్ వేయరు కదా, బ్రాడ్ నెక్ వేయనప్పుడు ఏమవుతుందంటే మనం పైన ఎంత పెట్టుకున్నామో కింద కూడా అంతే పెట్టుకుంటారు. అంటే వెడల్పుగా వేయనప్పుడు. అదే కొంచెం వెడల్పుగా వేసేవాళ్ళు అనుకోండి, వీపు భాగం కొంచెం వెడల్పుగా ఉన్న వాళ్ళు అయితే కంపల్సరీగా మనం పైన 2.5 పెడితే కింద 3 పెట్టాలి, 3.5 కూడా పెట్టుకుంటారండి. ఈ విధంగా అయితే మనం పెట్టేసేసుకుని ఈ బ్లౌజ్కి అయితే నేను 3 పెట్టానండి వెడల్పు. అయితే ఇప్పుడు మనం ఈ పీస్ మొత్తం బ్యాక్ పార్ట్ని కట్ చేసేసుకుందాము. ఈ విధంగా బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందామండి. చూడండి, మనం లైనింగ్ను వాష్ చేసినప్పుడు ఏ విధంగా క్రాసులు వచ్చేసినాయో ఈ క్రాస్ అంతా కూడా తీసేయాలి. ఇప్పుడు అసలు మీటర్ క్లాత్ అనేది లేకుండా మనకి బ్లౌజ్ అనేది సరిపోవట్లేదండి. లైనింగే కాదు, మెయిన్ మామూలుగా 2x2 పీసులు కూడా కంపల్సరీగా మీటర్ ఉండాల్సిందేనండి. ఒక్కొక్కరైతే షేప్ బెల్ట్ కూడా సేమ్ క్లాత్ వేయమంటారు. అలాంటప్పుడు సేమ్ క్లాత్ వేయమంటారు, ఒక్కొక్కరు 80 సెంటీమీటర్లే తీసుకొస్తారు. అలాంటప్పుడు మనం ఎలా అడ్జస్ట్ చేస్తామండి? కంపల్సరీగా మీటర్ అనేది క్లాత్ ఉండాలి. చూడండి, ఇప్పుడైతే హ్యాండ్స్ కట్ చేసేసుకుందాము. దీనికి అంచు వచ్చేసింది కాబట్టి మనం తిరిగేసి కుడతాం కదండి. ఒక పావించు అయితే పావించు వదులుకుని ఆ పైన మనకి కుట్టు వేయడానికి ఒక పావించు ఎగస్ట్రా పెట్టేసుకుని ఇటు ఆర్మ్ హోల్ దగ్గర కూడా మార్కింగ్ చేసేసుకుందాం. సేమ్ ఇటువైపు ఎంత పెట్టుకున్నామో అంతే మనకి ఆపోజిట్లో కూడా అంతే పొడవు పెట్టుకోవాలండి. ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసేసి 3.5.
అందరి దగ్గర ఆర్మ్ హోల్ స్కేల్స్ అనేవి ఉండవు కదా అందుబాటులో. చక్కగా నిదానంగా షోల్డర్ దగ్గర నుండి కొంచెం కొంచెంగా దించుకుంటూ మనం ఈ విధంగా ఆర్మ్ హోల్లోకి కలుపుకోవాలండి. దీనికి ఆర్మ్ హోల్లో హ్యాండ్స్కి పీసులు అనేవి పడతాయండి, ఖర్చు పీసులు. సో ఈ విధంగా అయితే కట్ చేసుకుందాము. ఆర్మ్ హోల్లో లోతు వచ్చేసి ఇప్పుడు తీయట్లేదండి నేను, దానికి పీసులు యాడ్ చేసిన తర్వాత అది మెయిన్ క్లాత్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత అప్పుడు తీస్తాము. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఈ ఫ్రంట్ బ్యాక్ పార్ట్ వచ్చేసేసి 16 ఉందండి. 16 ఉంది కాబట్టి మనం 2 అంగుళాలు మడిస్తే సరిపోదండి, అంటే చెస్ట్ అనేది జారిపోతుంది. కానీ అందుకని కొంచెం ఒక 2.5, నేను మామూలుగా చెప్తున్నాను మీకు, 2.5 అలా తీసుకోవచ్చు. ఈ విధంగా వాళ్ళకి బ్లౌజ్కి కూడా ఆది బ్లౌజ్ ఇస్తారు కదా, ఆది బ్లౌజ్ ఇచ్చినప్పుడు మిడిల్ చెస్ట్కి అనేది మార్కింగ్ చేసుకున్నట్లయితే చూడండి, ఇలా షోల్డర్ దగ్గర నుండి మనం డాట్ వేస్తాం కదా, ఆ మిడిల్ చెస్ట్కి మార్కింగ్ చేసుకుని ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ అనేది మార్కింగ్ చేసుకుందామండి. ఎందుకనంటే మనం బ్యాక్ పార్ట్ 16 వచ్చింది కాబట్టి నార్మల్గా 14, 14.5 వచ్చిన వాళ్ళకి మనం కంపల్సరీగా 2 తీస్తాము. బ్యాక్ పార్ట్లో మడత పెట్టేసేసి 2 మడత పెట్టేస్తాము. అలా కాకుండా ఈ బ్లౌజ్ వచ్చేసి 16 ఉంది, అంటే 16 ఉంది కాబట్టి మనం 2 పెట్టామనుకోండి వాళ్ళకి చెస్ట్ అనేది జారిపోతుంది కిందకి. అలా జారిపోకుండా ఉండాలి అంటే మనం ఒక హాఫ్ ఇంచ్ ఇంకా ఎక్కువ తీసుకోవాలి. చూడండి, ఇలా ఈ విధంగా ఒక 2.5 అంగుళాలు పైకి మడిపేసేయాలి. ఆ తర్వాత మనం ఈ విధంగా మార్కింగ్ చేసుకుందాం. ఉక్సులు కాజాల బెల్ట్ దగ్గర గ్యాప్ రాకుండా ఉండడానికి ఇటు సైడ్ అనేది కొంచెం మన బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ ఎక్కువ తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తము కూడా ఫ్రంట్ బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయితే చేసేసుకుందామండి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ అనేది మనం మార్కింగ్ చేసుకోవాలి కాబట్టి ఉక్సులు వైపుని మాత్రమే మనం నెక్ అనేది మార్కింగ్ చేయాలండి.
అదే కాజాల్ బెల్ట్ వైపున మార్కింగ్ చేశారనుకోండి, ఆ మెడ అనేది లూజ్ అయిపోతుంది. ఎందుకనంటే మనం కాజాల్ బెల్ట్ వైపు వచ్చేసేసి పెంపు పట్టి వేస్తాం. పెంపు పట్టి వేస్తాం కాబట్టి కాజాల్ బెల్ట్ వైపున మనం నెక్ తీసినట్లయితే నెక్ అనేది ఎక్కువైపోయి మెడలు లూజ్ అయిపోతాయి అన్నమాట. అందుకని మనం ఎప్పుడూ నెక్ తీసినా సరే ఉక్సులు వైపు ఉన్నది మాత్రమే తీసుకోవాలండి. అటువైపు ఉన్నదాన్ని మాత్రమే మనం మెజర్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఆమ్ హోల్లో లోతు తీస్తున్నాం కదా, మనం ఖర్చుకి ఎంతైతే వదులుకున్నామో అక్కడ వరకు వెళ్ళకూడదండి మనకి ఆమ్ హోల్లో లోతు. ఇక్కడితో కట్ అయిపోవాలన్నమాట. ఇక్కడికి డాట్ వస్తుంది, కరెక్ట్గా సరిపోతుంది. చెస్ట్ అనేది చక్కగా వాళ్ళకి అద్దినట్టు వస్తుందండి ఈ విధంగా తీసుకున్నట్లయితే ఫ్రంట్ పార్ట్లో. అదే నార్మల్గా మనం తీసేసినట్టు 2 అంగుళాలు మడిచేసి తీసేసినట్లు తీస్తే ఆ చెస్ట్ అనేది కొంచెం కిందకి జారినట్టు అనిపిస్తుంది. అలా జారినట్టు అనిపించకుండా కరెక్ట్గా పట్టేసినట్టు ఉండాలంటే మనం ఈ విధంగా అనేది ఫ్రంట్ పార్ట్లో మెజర్ చేసుకోవాలి అండి. హైట్ ఎక్కువ ఉన్న వారికి ఈ విధంగా అయితే ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసేసాం కదా. ఇప్పుడు ఈ లైనింగ్ ప్రకారం మనం మెయిన్ పార్ట్ కూడా కట్ చేసుకుందాము. కొంచెం పెద్దగా అనేది షేప్ బెల్ట్ వేయాల్సి వస్తుందండి దీనికి, ఎందుకంటే మనం కొంచెం క్లాత్ అనేది తగ్గించాం కదా ఫ్రంట్ పార్ట్లో, అందుకని ఫ్రంట్ పార్ట్లో కొంచెం షేప్ బెల్ట్ కొంచెం పెద్దగా వేయాల్సి వస్తుంది. బ్లౌజు ఎప్పుడూ కూడా బండ గుర్తులతో కాకుండా మనం బ్లౌజు ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా కట్ చేయాలండి. ఓన్లీ మనం బండ గుర్తులు పెట్టుకుని అదే వాటితోనే కట్ చేసినట్లయితే అందరికీ ఆ మెథడ్ అనేది సరిపోదు కదా. ఒక్కొక్కరు బ్లౌజు ఒక్కొక్క రకంగా ఉంటాయండి. నిజంగా అసలు చెప్పాలంటే మనుషుల మనస్తత్వాల కన్నా రకాలు అన్ని రకాల బ్లౌజులు ఉంటాయండి. చూడండి, ఈ విధంగా అయితే అందరికీ ఒకే మెజర్మెంట్స్తోనూ ఒకే ఇది అది అనేది పట్టదండి.
ఒక్కొక్కళ్ళదంటే షోల్డరు డౌన్గా ఉంటుంది, ఒక్కొక్కళ్ళ షోల్డరు ఇది సాఫ్ట్గా ఉంటుంది, ఒక్కొక్కళ్ళదేమో కొంచెం పైకి ఉంటుంది షోల్డరు. ఆ షోల్డర్ను బట్టి మనం అనేది బ్లౌజ్ కట్ చేసుకోవాలి. అలాగే చెస్ట్ని బట్టి కూడా కట్ చేయాలండి బ్లౌజు. చెస్ట్ ఒక్కొక్కరికి ఎక్కువ ఉంటుంది, నడుము సైజ్ చాలా తక్కువ ఉంటుంది. నడుము సైజ్ చాలా తక్కువ ఉంటుంది, చెస్ట్ ఎక్కువ ఉంటుంది. అప్పుడు వాళ్ళ చెస్ట్ని బట్టి నడుము సైజుని బట్టి కట్ చేయాలి. అంతేగాని మనం నడుము సైజుని బట్టి హామ్ హోల్ మార్కింగ్లు, షోల్డర్ మార్కింగ్లు అని అనేది చేయకూడదండి. నడుము సైజుని బట్టి, నడుము సైజు ఒక్కొక్కరిది సన్నగా ఉంటుంది, చెస్ట్ ఎక్కువ ఉంటుంది. అలాగే కొందరిది నడుము సైజు ఎక్కువ ఉంటుంది, చెస్ట్ తక్కువ ఉంటుంది. అట్లాగే కొందరికైతే చెస్ట్ నడుము రెండు ఒకేలా ఉంటాయి. అందుకని మనం ఎప్పుడు కూడా బండ గుర్తులతో మాత్రం బ్లౌజ్ అనేది కట్ చేయకూడదు. కరెక్ట్గా వాళ్ళ మనిషిని చూస్తాం కదా, మనిషిని చూసినప్పుడు మనకు అర్థమైపోతుంది. అర్థమయ్యి ఇక వాళ్ళ బట్టి మనం అనేది బ్లౌజ్ కట్ చేయాలి. ఒక్కొక్కరికి షోల్డర్ అనేది కొంచెం డౌన్ ఉన్నప్పుడు ఆ షోల్డర్ పద్దాక జారిపోతూ ఉంటుందండి. ఆ జారిపోయినప్పుడు మనం షోల్డర్ కొంచెం తగ్గించుకోవడము, లేకపోతే కుట్టేటప్పుడు కుట్టులో సరి చేసుకోవటము చేయాలి. ఈ విధంగా మనం లైనింగ్ పీసులను పెట్టేసేసి మెయిన్ పార్ట్ కట్ చేసేసాం కదండి. మెయిన్ క్లాత్ని బ్యాక్ పార్ట్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయింది. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ అయిపోయిందండి. చూడండి ఏ విధంగా అయితే మనం బ్లౌజ్ కట్ చేసాము. మీ ఆది బ్లౌజ్ ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా కట్ చేయండి. చూడండి ఈ విధంగా అయితే కటింగ్ పూర్తయిపోయింది. ఫ్రంట్ పార్ట్ మొత్తము కూడా లైనింగ్ మొత్తం అంతా కూడా కట్ చేసాం కదా. ఇప్పుడు మనం షేప్ బెల్ట్లు తీయాలి కదా. మనకి లైనింగ్లో కట్ చేయగా ఎడ్జెస్ పీసులు అనేవి ఉంటాయండి. ఈ ఎడ్జెస్ పీసుల్ని మనం షేప్ బెల్ట్కి వాడేసుకుందాము. చూడండి కొంచెం ఎక్కువగానే ఉంది కదా ఈ క్లాత్. షేప్లో కట్ చేసుకున్నట్లయితే మనకి షేప్ బెల్ట్కి కరెక్ట్గా సరిపోతుంది. మిగిలిన క్లాత్ని కూడా మనం ఈ అంచుని వేస్ట్ చేయకుండా కొంచెం మనం షేప్ బెల్ట్లో వేసుకున్నాం అనుకోండి, కొంచెం గట్టిగా అనేది అనిపిస్తుంది అనమాట. ఈ విధంగా కొంచెం మందంగా ఉన్న క్లాత్ వేసినట్లయితే షేప్ బెల్ట్ అనేది కొంచెం గట్టిగా ఉంటుందండి. బ్లౌజ్లో ఈ విధంగా మనకి అంచు వచ్చింది కదా, అంచుని కొంతమంది అయితే పలక మెడకి యూజ్ చేయమంటారు. అట్లాంటప్పుడు ఆ నెక్ ఆ పీస్ అనేది పక్కన పెట్టేసేసుకుని మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు నెక్కి వేసుకున్నట్లయితే చాలా బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా అయితే బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయింది కదా. Front part, back part, hands మొత్తం కూడా షేప్ బెల్ట్లు కూడా తీసేసాము. చూడండి, ఈ విధంగా అయితే అయిపోయింది కటింగ్. ఇంకొక వీడియోలో కలుద్దామండి మనం. Thank you so much అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.